అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. వీడు కరుణాకర్ సుగుణ శివశక్తి పది సంవత్సరాల శంఖారావాన్ని, అంటే అది శివశక్తి పేరుతో డబ్బులు వసూలు చేసుకొని, శివశక్తి పేరుతో మత గొడవలు పెట్టి, శివశక్తి పేరుతో క్రిస్టియన్లను దూషణ చేసి, శివశక్తి పేరుతో ముస్లింలను దూషణ చేసి, శివశక్తి పేరు శివశక్తి పేరుతో బైబిల్ గ్రంథాన్ని దూషణ చేసి, శివశక్తి పేరుతో పాస్టర్లను దూషణ చేసి, టోటల్గా శివశక్తి అనే పేరుతో డబ్బులు సంపాదించుకొని దోచుకోవటానికి దాచుకోవడానికి వచ్చి పదేళ్లలో ఈడేదో ఇరగదీసినోళ్ళలాగా దశవర్ష శంఖారావం అని చెప్పి మన విజయవాడ పక్కన ఉన్నటువంటి కేతనకొండ అనే గ్రామంలో పెట్టాడు. ఈ ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అండి, అట్టర్ ఫ్లాప్. గంటా పదంగా చెప్తున్నాను, ఈడు పెట్టిన శివశక్తి దశవర్ష శంఖారావం అనే ఒక ఈ ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్. దాదాపుగా కోటిన్నర రూపాయలు వసూలు చేశాడు. కోటిన్నర రూపాయలు వసూలు చేశాడు అని చెప్పి ఆ శివశక్తిలో ఉన్న బ్యాచ్ వాళ్ళే చెప్తున్నారు. అంటే వా బ్యాచ్ వాళ్ళు చెప్పడం ఏంటి అని అనుకోవచ్చు. మనకి ఫాలోవర్స్ చాలామంది శివశక్తి బ్యాచ్లో ఉన్నారు. రాధా మనోహర్ దాస్ గారి పక్కన తిరిగే వాళ్ళు ఉన్నారు ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి. ఇదంతా రాధా మనోహర్ దాస్ గారికి తెలియదు, ఈ శివశక్తి గాడికి కూడా తెలియదు. కేతనకొండ నేతాజీ సైనిక్ స్కూల్లో వీడు పెట్టినటువంటి ఆ ప్రోగ్రాము పదివేల మంది వస్తారని చెప్పి వాడేదో కళ్ళగాని నేను తోపుగాడిని తురుముగాడిని అని చెప్పి చిన్నజీయర్ స్వామి కళల్లో పడటానికి వీడు పెట్టిన ఈ ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అట్టర్ ఫ్లాప్. పట్టుమని రెండు వేల మంది కూడా రాలేదండి. మనం మన టీము ఆ విజయవాడ సరౌండింగ్స్లో ఉన్న మన టీమును పంపించాను నేను. దాదాపుగా ఎంతమంది, ఎనిమిది మంది వెళ్ళి ఉంటారు మన టీము. వెళ్ళి మొత్తం చూశారు, అక్కడ చూశారు, నాకు వీడియోలు కూడా పంపించారు. ఆ ప్రోగ్రాం అయిపోయేంత వరకు ఉన్నారు మన వాళ్ళు. నిన్న నాలుగు గంటల నుంచే ఏమో వెళ్ళారు మన వాళ్ళు, ఉన్నారు, ప్రోగ్రాం అయిపోయేంత వరకు ఉన్నారు. రెండు వేల మంది రాలేదండి. అండ్ ఇంకొక చెప్పనా, ఇంకొక విషయం చెప్తున్నా. ఆ డయాస్ మీద కూర్చున్న వాళ్ళల్లో ఒకళ్ళు మనతో చాలా బాగా మాట్లాడతారు. ఆ శివశక్తి ప్రోగ్రాంలో ఒకళ్ళు డయాస్ మీద నిన్న ఆ ప్రోగ్రాంలో ఉన్న కొంతమందిలో ఒకరు నాతో బాగా మాట్లాడతారు. మొత్తం చెప్పేశారు ప్రోగ్రామ్ అటర్ ఫ్లాప్ అని. యారా కరుణాకరా, ఈ పదేళ్లలో నువ్వు సాధించింది పట్టుమని రెండు వేల మందినా, రెండు వేల మందినా నీ ప్రోగ్రాంకి కోటిన్నర వసూలు చేసావు. సర్లే, ముప్పై లక్షలు నలభై లక్షలు అయ్యి ఉంటాయేమో ఆ ప్రోగ్రామ్కి. ఆ గ్రౌండ్ ఫ్రీయే, మహా అయితే సౌండ్ సిస్టమ్ లైటింగ్కి ఖర్చు అయ్యి ఉంటుంది. అక్కడక్కడ ఏదో బ్యానర్లు కట్టే బ్యానర్లు లేవు, దారి పొడుగుతా బ్యానర్లు లేవు, జెండాలు లేవు. ఏం చేశావు ఆ కోటిన్నర? కోటిన్నర వసూలు చేసి ఎంత పబ్లిసిటీ చేయాలి చెప్పు? ఎంత పబ్లిసిటీ చేస్తే ఎంతమందిని గ్యాదర్ చేసి క్రౌడ్ నువ్వు ఏంటనేది చూపించాలి కదా.
అరే ఇది ఎట్లారా నువ్వు చూపించలేకపోయావు, అట్టర్ ఫ్లాప్ చేసుకున్నావు ప్రోగ్రామ్, అక్కడ వచ్చిన వాళ్ళందరూ అట్టర్ ఫ్లాప్ అంటున్నారు, నీ మీ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు కూడా. ఏమిరా ఇది బాలరాజు, ఏమిరా నీ వల్ల ఉపయోగం దేశానికి? ఏదైనా పని చేసుకోరా బేవకూఫ్. మత గొడవలు పెట్టి ఎంతకాలం క్రిస్టియన్లని, బైబిల్ గ్రంథాలని, పాస్టర్లను దూషణ చేస్తావురా? చిన్నజీయర్ స్వామి బాగా ముట్టికాయలు వేసాడండి, ఎంత బాగా మాట్లాడాడో తెలుసా. చిన్నజీయర్ స్వామి ఈ తరపున, నా తరపు నుంచి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంత చక్కగా మాట్లాడాడో తెలుసా, అది ఇంకొక వీడియోలో చెప్తా. చిన్నజీయర్ స్వామి ఈయన పక్కనే కూర్చోబెట్టుకొని ఏ రకమైనటువంటి వీడికి బ్రెయిన్ వాష్ చేశాడో ఇంకొక వీడియోలో చెప్తా, కుదిరితే ఆడి శివశక్తి ఛానల్లో కూడా ఉంది, మీరు చూడండి. కరుణాకరు, ఏదో ఈ పదేళ్లలో నువ్వేదో పూజారులకి హెల్ప్ చేసినట్టు, దేవాలయాలు కనుమరుగైపోతున్న దేవాలయాలను కాపాడినట్టు, దేవాలయాల పరిరక్షణ అంతా నువ్వే పీ ఎడది ఎరగదీసినట్టు, నువ్వే బీగినట్టు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ధర్మ పరిరక్షకుడు, హిందూ ఉద్ధారకుడు అని అంటే నువ్వు అక్కడవే ఉన్నట్టు, టోటల్గా నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అంటే పెద్ద తోపుగాడివి, పెద్ద తురుముగాడివి అన్నట్టు ఫీల్ అవుతున్నావు. అంత లేదమ్మా శివశక్తి కరుణాకర, అంత లేదు నీకు. నీ బతికేందో మా సాంబశివరావు అన్న ఛానల్లో చూపించేశాడు. నీ బతికేందో నువ్వు ఇసుక ఇసుకేసుకునేవాడివి, ఇసుకెత్తుకునేవాడివి, లేకపోతే నువ్వు అరటికాయలు అవి అమ్ముకునేవాడివి. సరే, గతం ఎవరికైనా గతం ఉంటుంది. ఇది నీ నీ స్థాయి ఇది. ఈరోజు నువ్వు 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 చేసింది ఏంది ఈ పదేళ్లలో? ఎన్నిసార్లు ఈ పదేళ్లలో రామ రామాయణం, భగవద్గీత భగవద్గీత రామాయణం, మహాభారతం, వేదాల గురించి, ఉపనిషత్తుల గురించి, రాముడు గొప్పతనం, సీత గొప్పతనం, హనుమంతుడు గొప్పతనం, భరతుడు గొప్పతనం, దశరథ మహారాజు గొప్పతనం ఏం చెప్పావా నువ్వు? ఒక గంట అయినా చెప్పావా సరిగ్గా? అసలు నీకు తెలిసి వస్తేనే కదా నువ్వు చెప్పడానికి. నీకేం తెలుసు? మాకు తెలిసినంత నీకేం తెలుసురా కరుణాకరం, నీకు ఏమీ తెలియదు. కూర్చొని ఒక ల్యాప్టాప్ పెట్టుకొని పక్కన ఆ పిల్ల ఎవరో ఉంటుంది, ఆ పిల్ల నువ్వు ఎకిలి నవ్వులు నవ్వుకుంటా మనోభావాలు, క్రిస్టియన్ల మనోభావాలు దెబ్బతిని దెబ్బతినే విధంగా నువ్వు మాట్లాడి, చిన్నజీయర్ స్వామి చెప్పాడు కదరా, మనం క్రిస్టియానిటీకి వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకి మనం వ్యతిరేకం కాదు, క్రిస్టియానిటీ ముసుగులో ఉన్న వాళ్ళకి మాత్రమే మనం వ్యతిరేకం అని. ఎంత చక్కని మాట, ఎంత చక్కని మాటరా. మేము కూడా అనేది అదే, హిందూ మతానికి హిందువులకి వ్యతిరేకం కాదురా సన్నాసి మా వాళ్ళందరూ. హిందూ మతంలో ఎవడైతే మత విద్వేషాలు రెచ్చగొట్టేలా దగులుబాచి ఈ సన్నాసి డిచ్కీ బాబా లాంటి వాళ్ళు కుప్పలు తెప్పలు పుట్టుకొస్తున్నారు, వాళ్ళకి రా మేము వ్యతిరేకం. చాలామంది హిందువులు మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నీలా మత గొడవలు బెటరు, నీలాగా మత గొడవలు బెటరమ్మా కరుణాకర. అట్టర్ ఫ్లాప్ అండి ఈడి ప్రోగ్రాము. ఎరా విజయవాడలో మీరు మీరిద్దరూ, నువ్వు కరుణాకరు ఆ లలిత్ కుమార్, మీరిద్దరు ఒకడేమో తెలంగాణ, ఒకడేమో తెల తెనాలి పక్కన సుగుణలంక, ఒకడేమో నూజివీడు, మీరిద్దరు ఆంధ్ర వాళ్ళు. ఎరా తెలంగాణలో మీరే పెద్ద ధర్మ పరిరక్షకులరా, మీకు ఇంకా ఎవరు లేడా తెలంగాణలో ధర్మ పరిరక్షకులు అనేవాళ్ళు? ఎరా మీరు చెప్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందువులు మొత్తం వచ్చి మీకు జేజేలు పలికి కరుణాకర్ తోపు అని చెప్తారనుకున్నావారా? అంత సీన్ లేదు నీకు, అర్థమైందా? పట్టుమని నువ్వు పెడితే లైవ్ రెండు వేల మంది కూడా చూడలేదురా నీ లైవ్.
నీ లైవ్ వాచ్ చేసిన వాళ్ళు రెండు వేల మంది లేరు. మహా తిప్పి తిప్పి కొడితే ఒక ఎనభై వేల మంది చూశారు ఇప్పుడు వ్యూస్ నువ్వు పెట్టిన ఆ ఐదు గంటల శివశక్తి లైవ్. ఏందిరా నువ్వు సాధించింది పదేళ్లలో? అరే మీడియాలో ఉండి మేమే రెండేళ్లలో నూట యాభై మందికి పేదవాళ్ళకి, నూట యాభై కుటుంబాలు పేదవాళ్ళకి ఆర్థికంగా ఆదుకున్నాంరా, ఆపరేషన్ చేయించాం రెండేళ్లలోనే. ఏమ్మా పది పది సంవత్సరాల్లో నీ డబ్బు పోగేసుకోవటం, డబ్బు దాచుకోవటం, నీ ఎంజాయ్లు, నీ వ్యవహారం ఇది తప్ప నువ్వు పేద హిందువుల గురించి ఏం ఆలోచన చేసావురా? నేను ఎప్పటి నుంచో వీడియోల్లో చెప్తున్నానండి, ఒరేయ్ పేద హిందారులు, పేద పూజారులు చాలామంది ఉండారా, వాళ్ళ కుటుంబాల్లో పిల్లలు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు, వాళ్ళు చదువుకోవడానికి, ఉన్నత చదువులు చదువుకోవడానికి పోరాడండి రా. ఎట్లయితే ప్రభుత్వాలు క్రైస్తవుల పాస్టర్లకి ఐదు వేల రూపాయలు స్టైఫండ్ ఇస్తున్నాయి, అలాగే పూజారులకు కూడా ఇవ్వాలరా అని చెప్పి ఫైట్ చేయండి రా. దేవాలయాలు కనుమరుగైపోతున్నారా, దేవాలయాలను కాపాడండి రా. దేవాలయ హిస్టారికల్ దేవాలయాలు చాలా ఉన్నాయి, వాటి చరిత్ర చెప్పండి రా, రామాయణాల గురించి వీటి గురించి చెప్పండి రా అంటే ఈ సన్నాసులు ఎవరు ఈ పనులు చేయరండి, ఈ మంచి పనులు ఎవరు చేయరు. ఎంతసేపు క్రిస్టియన్లను పెడదాం, ఓ ఫోన్ క్రిస్టియన్లను తిడదాం, ఫోన్పే పెడదాం, పాస్టర్లను తిడదాం, గూగుల్ పే పెడదాం, క్రిస్టియానిటీ మొత్తాన్ని తిడతాం, బైబిల్ గ్రంథాలను తిడతాం, స్కానర్లు పెట్టడం. ఏమిరా మీరు పాడు చేసేది? ఈ తిట్టటమా? మనుషులను మనుషులుగా చూడలేని మీలాంటి పోరంబోకు నా కొడుకులకి ఇలాగే బుద్ధి చెప్పాలి మేము కూడా. డెఫినెట్లీ కరుణాకర, నువ్వు పెట్టిన ఈ సభ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. విజయవాడలో మేము కూడా పెడతాం సభ. ఇదే విజయవాడ నడిబొడ్డులో ఆల్రెడీ మా వాళ్ళందరం చైతన్యం అవుతున్నాం. మన వీడియోలు చాలా వాళ్ళల్లో ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నారు. అందరూ ఫోన్ కాల్స్ చేస్తూ ఒకరికొకళ్ళు అందరూ సన్నాహం అవుతున్నారు. నువ్వు పెట్టేంట్రా రెండు వేల మందితో, ఇదే పదివేల మందితో విజయవాడలో మేము పెడతాం రాబోయే రోజుల్లో, చూస్తూ ఉండు. నువ్వు ఎలా అయితే అంతం చేద్దామని చెప్పి క్రిస్టియానిటీని, క్రిస్టియానిటీ లేకుండా మత గొడవలు పెట్టి మనుషులందరూ ఒకటే అనే భావం నీలో లేకుండా ఎలా అయితే నువ్వు బిహేవ్ చేస్తున్నావో, ఎలా రెచ్చగొడుతున్నావో, నీ రెచ్చగొట్టే కవ్వింపు చర్యలకి తిప్పి కొడతాం రా కరుణాకరు, గుర్తుపెట్టుకో. అరే కరుణాకరు, ఒకటే చెప్తున్నాను నీకు, నీ పక్కన మనుషులు లేకుండా పలానా చోటకు వస్తున్నాను నువ్వు ఒక్కడవే రారా, వచ్చే దమ్ముందా నీకు? నేను ఈరోజు ఇప్పుడు విజయవాడలో ఉన్నా, రేపు సూర్యాపేట నేను వస్తున్నా ఒక్కడనే అని చెప్పి కారులో వెళ్ళే దమ్ముందారా నీకు? లేదు. ఎందుకురా మళ్ళీ నువ్వు నువ్వేం పోరాట యోధుడురా, ఏం పోరాట యోధుడురమ్మా? శివశక్తి ప్రోగ్రాం నిన్న పెట్టిన ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అండి, అట్టర్ ఫ్లాప్ అని తెలిసి అప్పటిదాకా పోలీసు వాళ్ళు వీళ్ళు అడిగినా కూడా ఎవరెవరు వస్తున్నారు ఏంటంటే వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు ఏదో చెప్పారు. చిన్నజీయర్ స్వామి వస్తున్నాడంటే రావట్లేదు అన్నట్టుగా చెప్పారంట పోలీసు వాళ్ళకి. తీరా ఇక ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, జనాలు ఎవరు రాలేదు, రెండు వేల మంది కంటే ఎక్కువ ఎవరు లేరు అనేసరికి ఇక చిన్నజీయర్ స్వామికి హడావుడిగా ఫోన్ చేస్తే ఇక ఆయన పరిగెత్తుకుంటే పాపం వస్తే ఆ చిన్నజీయర్ స్వామి గారి కారులే ఒక నాలుగైదు కార్లు, వాళ్ళ మనుషులు, వాళ్ళ సెక్యూరిటీలు వాళ్లే ఉండారు. ఆ భోజనాలు చేసేవాళ్ళు కొంతమంది ఉండారు, సౌండ్ సిస్టమ్ లైటింగ్ చేసేవాళ్ళు ఒక యాభై మంది ఉన్నారు, ఆ టెంట్ వాళ్ళు, ఆ గ్రౌండ్లో హడావుడి చేసే మొత్తం వీళ్ళే ఉండారు కదా, మొత్తం పోలీసులు ఉండారు అక్కడ, ప్రెస్ వాళ్ళు ఉండారు. తిప్పి తిప్పి కొడితే ఇక ఆ రెండు వేల మందిలో ఒక ఐదు వందల మంది నీళ్ళనే తీసేస్తే ఇక నువ్వు నీ కోసం నీ సభ కోసం వచ్చి పదిహేను వందల మంది.
దీనికోసం నువ్వు నాలుగైదు నెలల నుంచి ఫోన్పేలు, స్కానర్లు, అకౌంట్లు, దాదాపుగా ఎనభై లక్షల ఎస్టిమేషను. ఏందిరా కరుణాకర, ఈ ఎనభై లక్షలు నువ్వు సభ పెట్టి ఈ కోటిన్నర వసూలు చేసావంట కదా, ఆ కోటిన్నర రూపాయలతో నువ్వు సభ పెట్టకుండా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హిందువులు, పేద పూజారులు, చాలామంది హిందూ కుటుంబాలను ఒక్కొక్కళ్ళని బయటకు తీసి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళకి మనిషికి పదిహేను వేల రూపాయలు, లేదంటే మనిషికి ఒక ఇరవై, కుటుంబానికి ఒక ఇరవై వేల రూపాయలు, పేద ఎవరు తినడానికి తిండి లేనటువంటి హిందూ కుటుంబాలు చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చి కుటుంబానికి ఒక ఇరవై వేల రూపాయలు ఇచ్చినా ఒరే ఒరే వాళ్ళ కుటుంబాలకి కనీసం ఆర్థిక సాయం చేసినోడు అయ్యి ఉండేవాడు కదరా. వాళ్ళు ఎల్లకాలం నిన్ను కృతజ్ఞతగా నీ పట్ల ఉండేవాళ్ళు కదరా. మా శివ కరుణాకరో మాకు ఇరవై వేల రూపాయలు హెల్ప్ చేశాడని కృతజ్ఞతగా ఉండేవాళ్ళు కదరా. ఏమొచ్చింది నువ్వు రెండు కోటి రూపాయలు వసూలు చేసి, కోటిన్నర వసూలు చేసి అంత పెద్ద సభ పెట్టి ఏమొచ్చిందిరా నీకు? మరి నువ్వు తోపుగాడు అనైనా అనుకుంటున్నారా? అనుకోనైనా ఒక ఐదు వేల మంది అన్న వచ్చారా? గ్రౌండ్ నిండిపోయిందా? కిక్కిరిసిపోయారా అంటే అది లేదు. ఆ మాత్రం దానికి ఎందుకురా దండగరా, శుద్ధ పూస దండగరా సభ. ఒకటండి, ఈ పదేళ్లలో ఎప్పుడు ఇటు గ్రౌండ్ రియాలిటీలోకి వచ్చిన సందర్భం లేదు. ఈ పదేళ్లలో గ్రౌండ్ రియా అంటే గ్రౌండ్ రిపోర్ట్లోకి అంటే అసలు గ్రౌండ్ లెవెల్లోకి, జనాల్లోకి, కార్యకర్తల్లోకి, గ్రామాల్లోకి వచ్చి వీడు చైతన్యం చేసింది లేదు. ఎంతసేపు యూట్యూబ్లో వీడు యూట్యూబ్ వీరుడు అనమాట. వీడు ఈ కరుణాకర్ సుగ్గున అనేవాడు యూట్యూబ్ వీరుడు. యూట్యూబ్లోనే కూర్చొని ఇది పెద్ద ఒక సెటప్ పెట్టుకొని వీడేదో ఏకైకలో పక్కపక్కలో కవ్వింపు చర్యలు, వికృత చేష్టలు, ఈడు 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 వెనకే సుప్రీంకోర్టు ఉన్నట్టు, వీడు వెనకే పెద్ద పెద్ద జడ్జిలు లాయర్లు ఉన్నట్టు, వీడు ఏది చెప్తే చెల్లుబాటు అయింది అన్నట్టు ఈ కరుణాకర్ సుగ్గున అంత లేదమ్మా సోంబేరి, నీకు అంత సీను లేదు, అర్థమైందా? నువ్వు తగ్గాలి, ఈ మత గొడవలు పెట్టడం ఆపాలి. ప్రతి వాడు ముస్లిం, క్రిస్టియన్, హిందూ అందరూ బాగుండాలి, భారతదేశం వర్ధిల్లాలి, మత సామరస్యాన్ని కాపాడాలి, రాజ్యాంగం ఎల్లప్పుడూ చక్కగా ఉండాలి, రాజ్యాంగం వర్ధిల్లాలి. ప్రతి ఒక్కళ్ళకి మతపరమైనటువంటి హక్కులు ఉన్నాయి, ప్రతి ఒక్కడు వారి మతాన్ని అనుసరించే ఆ స్వేచ్ఛ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చారు. నువ్వు రాజ్యాంగం చదువుకో ఫస్ట్, నీకు రాజ్యాంగం గురించి తెలియదు అంతేలే. రాజ్యాంగం మీద కుట్రలు చేసి మీలాంటి దగులుబాజీ నా కొడుకులకి ఏం తెలుసు రాజ్యాంగాల గురించి? రాజ్యాంగాల మీద కుట్రలు చేస్తున్నారు. రాజ్యాంగం ఏ హక్కులు ఇచ్చిందో, ఎలాంటి మతపరమైన హక్కులు ఇచ్చిందో మీకు తెలియదు, నీకు తెలియదు, అసలు నీ గ్రంథాల గురించే తెలియదు. శివశక్తి పదేళ్లలో నువ్వు బీగింది ఏందమ్మా? ఎంతమందికి నువ్వు ఆర్థికంగా ఆదుకున్నావు? ఏంటి నువ్వు చేసిన పోరాటం ఏంది ఈ పదేళ్లలో? పట్టుమని రెండు వేల మంది రాలని ఈ సభకి. కాబట్టి మిత్రులారా, ఈ శివశక్తి, అరే తెలంగాణలో విజయ విహారం రమణమూర్తి గారని గడ్డం వేసుకొని ఉంటాడు, తెలుసు కదండి. ఎంత చక్కగా మాట్లాడతాడండి బీజేపీ గురించి, ఆర్ఎస్ఎస్ గురించి, మోడీ గురించి, అమిత్ షా గురించి. భారత్ మాతాకి జై అనాలంట. ఎందుకు అనాలండి భారత్ మాతాకి జై? భారతదేశానికి జై అంటాం. భారతదేశానికి జై అంటే ఏంటి? ఈ భారతదేశంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఆ కులం ఈ కులం, ప్రతి మతం పౌరుడు, భారతదేశ పౌరుడు ప్రతి ఒక్కడికి జై అన్నట్టు అర్థం. మేము భారతదేశానికి జై అంటాం రా.
ఆర్ఎస్ఎస్ మాత కాదు. వీళ్ళ దృష్టిలో భారత మాత అంటే ఆర్ఎస్ఎస్ మాత, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ మాత. మేము వాళ్ళకెందుకు సలాం కొడతాం, జై కొడతాం? భారతదేశానికి జై కొడతాం, భారతీయులందరికీ మేము జై కొడతాం, హిందూ ముస్లిం క్రిస్టియన్ ప్రతి ఒక్కళ్ళకి జై కొడతాం, వాళ్ళ యొక్క మధ్య ఉన్నటువంటి ప్రతి ఒక్క మత సామరస్యానికి జై కొడతాం, ప్రతి దేవుడికి జై కొడతాం, అందరూ బాగుండాలని కో కోరుకుంటాం. ఫైనల్గా మనుషులకి మనం జై కొట్టాలి, భారత మాతాకి జయ. కాబట్టి మిత్రులారా, కరుణాకర్ గాడి శివశక్తి ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈ హిందీ వీడు అయిపోయింది, వీడి చాప్టర్ అయిపోయింది. ఇంకా ఎంతకాలం తిడతావురా క్రిస్టియన్లని, క్రిస్టియన్లని బైబిల్ గ్రంథాలని ఎంతకాలం తిడతావమ్మా కరుణాకర? భయపడే వాళ్ళు లేరులే, నిన్ను తిప్పికొట్టే ఈ ప్రయత్నాలు అయితే చేస్తాము, అందులో డౌటే లేదు. రెండేళ్ళు రా బీజేపీ ఓడిపోయింది సెంట్రల్లో, ఈ తెలంగాణలో ప్రభుత్వాలు మారతాయి. రెండేళ్ళు రా, రెండేళ్ళు మా వాళ్ళని రెండేళ్లలో మేము ఎలా మోటివేట్ చేసుకోవాలో, ఎలా ఎదురు తిరగాలో, ఎలా ఎదురు తిరిగేలా చేస్తామో, గ్రౌండ్ రియల్లో మా వాళ్ళని మేము ఎలా కాపాడుకుంటాం అన్నీ చూస్తావురా. నువ్వు చూస్తావు, నీ మతం మా ముఠా చూస్తుంది, అన్నీ చూస్తుంది. ఏ రకంగా మా వాళ్ళు తిరగబడతారో నీకు చూపిస్తాము. ఈ పదేళ్ళు నువ్వేదో విరగదీసేసాము పోటుగడ ఉన్నట్టు ఫీల్ అవ్వ మాకు. అసలు ఆట ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు తిరుగుబాటు, క్రైస్తవ్యంలో తిరుగుబాటు ఎలా వస్తుందో, పాస్టర్లో తిరుగుబాటు ఎలా వస్తుందో, సెక్యులర్ హిందూవాదుల్లో తిరుగుబాటు ఎలా వస్తుందో, ముస్లింలలో ఎలా తిరుగుబాటు వస్తుందో, మేమందరం కలిసి ఈ మతోన్మాద మత గొడవలు పెట్టి నీలాంటి వాడిపైన ఎలా తిరుగుబాటు చేస్తామో రాబోయే రోజుల్లో చూపిస్తాం. ఎక్కడ తగ్గేది లేదు, వెనకబోయే ప్రసక్తే లేదు. నీ ఆటలని అరాచకాలని కండ కండాలుగా ఖండించేసి మా వాళ్ళను చైతన్యం చేయకపోతే నా కొడక కరుణాకర్, ఈ మత గొడవలు పెట్టి నువ్వు పబ్బం గడుపుకుందా చాలు. ఇంకా ఆ చిన్నజీయర్ స్వామి చెప్పినట్టు బుద్ధి తెచ్చుకో, చిన్నజీయర్ స్వామి చెప్పినట్టు ఆ వేదాలు పాఠశాలలో అవి పెట్టు, అంతేగాని ఈ మత గొడవలో ఇవన్నీ బంద్ చేయరా. ఇంకా నీ ఆటలకు చెక్ పెడతాం, అందులో డౌటే లేదు. అంతే ఇక మిత్రులారా, శివశక్తి కోటిన్నర వసూలు చేసుకున్నాడు, ముప్పై లక్షలు నలభై లక్షలు ఖర్చు పెట్టి ఉంటాడు, మిగతా అన్ని జేబులోకి వేసుకున్నట్టే అంతే. వీడు పొడిసింది ఏం లేదు, అక్కడ ప్రోగ్రామ్ అట్టర్ ఫ్లాపు, ఎక్కడో మారుమూల ప్రాంతంలో పెట్టాడు, ఏదో ఈడేదో ఎరగదీస్తాడు, ఈడు ఏ రకంగా పాడుగాడు అని చెప్పి చాలామంది అక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ చూసి వీడి యొక్క పాడుతానని చూద్దాం అనుకున్నారు, కానీ ప్రోగ్రామ్ అట్టర్ ఫ్లాప్ అండి, అంతే. Thank you, thank you so much.